అహల్యని గౌతమ్ మా నానమ్మకి మీపై ప్రేమ పెరిగిపోయిందండి అని అంటూ మిమ్మల్ని ఎలా రెడీ చేస్తానో చూడండి. ఈ గౌతమ్ సతీమణి సుభద్ర అర్జున్ ప్రసాద్ల కోడలు అంటే ఎలా ఉండాలో అందరికీ చూపిస్తా అంటూ సాంబ్రాణి వేస్తూ ఉంటాడు అహల్య జుట్టుకి. అప్పుడు ఇవన్నీ మీకెందుకండి, అవసరం లేదు కదా అని అంటూ ఉండగా, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, సీమంతం ఫంక్షన్ అంటే బేబీకి welcome ఫంక్షన్తో పాటు మీకు thank you చెప్పే ఫంక్షన్ కాబట్టి నేను ఎలా వదులుకుంటానండి అంటూ రెడీ చేయడం స్టార్ట్ చేస్తాడు. మరోవైపు అతిథి సరస్వతి డాక్టర్ని బ్రతిమిలాడుతూ ఉంటుంది, ప్లీజ్ ఎలాగైనా గుర్తు చేసుకోండి అని అంటూ ఉండగా అప్పుడే నిన్న హాస్పిటల్లో గొడవ చేసిన వ్యక్తి వచ్చి, సారీ మేడం, మా బేబీ దొరికింది, నాకు తొలి బిడ్డ, అందుకనే గొడవ పడ్డాను, క్షమించండి, స్వీట్ తీసుకోండి అని అంటూ అతను స్వీట్ అందించి విషయం చెప్పగానే సరస్వతి మేడంకి గుర్తొస్తుంది, తన పేరు అహల్య కదా అని అతిథితో అంటూ ఉంటుంది. అవును మేడం అని అంటూ ఉండగా 5 months back తనని కాశ్మీర్లో నేను చూశాను, అన్కాన్షియస్లో ఉన్నప్పుడు తనని హాస్పిటల్లో జాయిన్ చేశారు, వాళ్ళు ఒకతను జాయిన్ చేశాడు, తను కన్సీవ్ అయిన విషయం నేనే చెప్పాను, తనకి తొలి ప్రెగ్నెన్సీ, అందుకే నాకు అలా గుర్తుండిపోయింది అని అనగానే అతిథి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు, తను ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ అని గౌతమ్ చెప్తున్నారు, మీరు చెప్పిన దాన్ని బట్టి తను 6 నెలల గర్భవతి కదా, ప్లీజ్ డేట్ గుర్తు చేసుకోండి అని అతిథి బ్రతిమిలాడగానే తన క్లినిక్కి కాల్ చేసి అహల్య ప్రెగ్నెన్సీ టెస్ట్ చేశానని రికార్డ్స్ చూసి చెప్పమని అనగానే అలాగే అని వివరాలన్నీ చెప్పేస్తాడు క్లినిక్లో ఉన్న వ్యక్తి. దాంతో సరస్వతి విషయమంతా అతిథికి చెప్పగానే దొరికావే అహల్య, ఎంత పని చేశావే అని అంటూ అహల్య పని పట్టడానికి సరస్వతి డాక్టర్ని తీసుకొని బయలుదేరుతుంది అతిథి. మరోవైపు చక్కగా రెడీ చేస్తూ ఉంటాడు గౌతమ్. బొట్టు, నెక్లెస్, లాంగ్ చైన్, గాజులు, పూలు పెట్టేశాక వడ్డానం కూడా మెడకి పెట్టబోతున్న గౌతమ్ని అది మెడకి కాదండి అని అహల్య అనగానే నాకు తెలుసండి అంటూ వడ్డాలం పెట్టేస్తాడు నడుముకి గౌతమ్. ఎలా ఉన్నారో చూసుకోండి అని అంటూ ఉండగా నాకు నేనే దిష్టి పెట్టుకునేలా ఉన్నాను అని అనగానే మీ దిష్టే కాదు, నా దిష్టే కాదు, ఎవరి దిష్టి కూడా మీకు తగలొద్దు అని దిష్టి కూడా పెట్టేస్తాడు, దిష్టి చుక్క కూడా పెట్టేస్తాడు గౌతమ్. జ్యూస్ గ్లాస్ అందిస్తూ మీరు సీమంతంలో కూర్చున్నాక ఏమీ తినలేరు, తాగలేరు, అందుకే జ్యూస్ తాగేసేయండి అంటూ జ్యూస్ గ్లాస్ అందించగానే గౌతమ్కి ఫోన్ వస్తుంది.
మీరు ఆర్డర్ ఇచ్చిన బంగారు గాజులు రెడీ అయ్యాయని చెప్పగానే సరే వస్తున్నా అని అంటూ అహల్యకి చిన్న ఇంపార్టెంట్ పనుందని చెప్పి అహల్య ఆశపడ్డ బంగారు గాజులు తేవడానికి గౌతమ్ వెళ్ళబోతుండగా కాసేపట్లో సీమంతం ఫంక్షన్ స్టార్ట్ అవ్వనుందండి, మీరిప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అహల్య దిగులుగా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తానండి, ఫంక్షన్ స్టార్ట్ అయ్యేలోపు వస్తాను, నేను రాకముందే ఫంక్షన్ స్టార్ట్ చెయ్యకండి అంటూ ఉంటాడు గౌతమ్. మీరు ఎక్కడికి వెళ్ళొద్దండి ప్లీజ్ అని అహల్య బ్రతిమిలాడుతుండా వినకుండా చిన్న ఫంక్షన్ అండి, ఇప్పుడే వచ్చేస్తాను, ఫంక్షన్కి కావాల్సింది తెస్తున్నాను అని అంటూ గౌతమ్ వెళ్ళబోతుండగా గౌతమ్ చెయ్యి తగిలి కుంకుమ భరణి కింద పడడంతో అహల్య అపశకనంలా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన ముత్తైదువులు కూడా అది అపశకునం అని అంటూ ఉండగా లేదు, అలా కుంకుమ నేలపాలైతే భూదేవి బొట్టు అడుగుతుందని మా నానమ్మ చెప్పేది, ఏం కాదు స్మైల్ చేయండి అని అంటూ నచ్చజెప్పి గౌతమ్ జ్యువెలరీ షాప్కి బయలుదేరుతాడు. గౌతమ్ జ్యువెలరీ షాప్లోకి వెళ్ళడం నలుగురు రౌడీలు చూసి కాపు కాస్తూ ఉంటారు. మరోవైపు బంగారు గాజులు బాగున్నాయంటూ బయటికి రాగానే ఒక రౌడీ అడ్రస్ అడిగే పేరుతో బంగారు గాజులని లాక్కొని స్కూటీ పైన పారిపోతూ ఉండగా గౌతమ్ ఫాలో అవుతూ ఉంటాడు. మరోవైపు అతిథి సరస్వతిని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక తను ప్రత్యేకంగా తెచ్చిన కుంకుమ పువ్వుని పాలలో కలిపి భానుమతి అహల్యకి ఇవ్వడానికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక వెనకాలే అవంతిక కార్తిక్ ఫాలో అవుతూ ఉంటారు. పాల గ్లాస్ అందిస్తూ అహల్యని తాగమంటూ ఉంటుంది భానుమతి. ఏ వద్దండి ఇప్పుడే జ్యూస్ తాగాను అనడంతో 5 మినిట్స్ తర్వాత తాగు అని అక్కడే పెట్టేసి వెళ్ళిపోతుంది భానుమతి. అహల్య పాలు తాగబోతూ ఉండగా ముత్తైదులు నగలని చూస్తూ ఉండిపోతారు. ఇక అవంతిక కోపంగా ఏంటి అహల్యని పాలు తాగనివ్వట్లేదు వాళ్ళు అనుకునే లోపే అహల్య పాలు తాగబోతూ ఉంటుంది. ఇలా 2-3 సార్లు జరుగుతుంది. అహల్య పాలు తాగబోతూ ఉండగా ఆ బుజ్జిగాడు వచ్చి అహల్యని గుద్దేస్తాడు. దాంతో చేతిలో పాల గ్లాస్ నేల పాలవుతుంది. ఛ, ఇంకా మనం ఎందుకు ఇక్కడ, పద అని అంటూ కార్తీక్ అవంతిక పాల గ్లాస్ నేలపాలవ్వడంతో వెళ్ళిపోతారు. మరోవైపు రౌడీలని అడ్డగించి వాళ్ళతో దెబ్బలాడుతూ ఉంటాడు గౌతమ్. ఇక గౌతమ్ బంగారు గాజులని దక్కించుకోవడానికి చూస్తుండగా రౌడీలు గౌతమ్ని కొడుతూ ఉంటారు. కానీ గౌతమ్ తెలివిగా బంగారు గాజులు తన చేతికి రాగానే రౌడీలని కొట్టేసి జీప్ ఎక్కగానే జీప్ స్టార్ట్ అవ్వదు. దాంతో పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు గౌతమ్. ఇక గౌతమ్ కోసం వెయిట్ చేద్దామని అహల్య అంటున్నా వినకుండా ఫంక్షన్ స్టార్ట్ చేయడానికి తీసుకెళ్తారు అహల్యని. రాహుకాలం మొదలవనుందమ్మా, తొందరగా ఫంక్షన్ స్టార్ట్ చేయండి అంటుండగా గౌతమ్ గారు రాందేలా 5 మినిట్స్లో వచ్చేస్తారు గౌతమ్ గారు, ఆగండి అంటుండగా ఇది వాడి ఫంక్షన్ కాదు, ఆడవాళ్ళ ఫంక్షన్, రాహుకాలం వచ్చి ఫంక్షన్ ఆగిపోతే కడుపులోని బిడ్డకి క్షేమం కాదు అని అంటూ సుభద్ర భానుమతి ఇద్దరు ఫంక్షన్ స్టార్ట్ చేయబోతూ ఉంటారు. ఇక గౌతమ్ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక ఫంక్షన్లో అహల్యకి ఎదురుపడనున్న అవమానమేంటి? గౌతమ్ కాపాడుకుంటాడా అహల్యని? లేదంటే గౌతమ్ అహల్యలు దూరం అవుతారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.